మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరు అందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభు పేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఈ దినాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహం రావడానికి ప్రభు నచ్చి గొప్ప కృపను బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకమంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అందరూ కూడా త్వర త్వరగా దేవుని మాటలు వినడానికి సిద్ధపడండి. మరి ఈరోజు పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడుతున్న మాటలను మనం గ్రహిందాం. దేవుని యొక్క సహవాసంలోనికి మనం నడిపించబడదాం. హల్లెలూయా. మరి లైవ్ సెట్ చేస్తున్నాను, అందరూ కూడా వేచి ఉండండి. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్ముడు మన సహాయం చేయను గాక. హల్లెలూయా. అందరం కూడా సిద్ధపడి దేవుని మాటలు వినడానికి రావాల్సిందిగా ప్రేమపూర్వకవంటి ఆహ్వానం పలుకుతున్నాను. అయితే ఈ దినానికి మన ప్రసంగ అంశంలోకి వెళ్తే, మన ప్రసంగ అంశం ఏంటంటే, నీవు ఎక్కడ ఉన్నావు? ఇందులో మనము ఆరవదిగా నేర్చుకుంటున్నాం. ఆరవదిగా మనం చూడగలిగితే ఆ తొమ్మిది మంది ఎక్కడా? ఏంటండి? ఆ తొమ్మిది మంది ఎక్కడా? ఈ మాట లూకా సువార్త 17వ అధ్యాయము 17వ వచనం చూస్తే ఈ విధంగా ఉంది. ఒక్కసారి పరిశుద్ధ గ్రంథాలు తెరిచి లూకా సువార్త 17వ అధ్యాయం 17వ వచనం. అందుకు యేసు, 10 మంది శుద్ధులైరి కారా? ఆ తొమ్మండగురు ఎక్కడా? చిన్న ప్రార్థన.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిక సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు సాటున మరుగుపరచమని, ఏడంతలు అభిషేకించమని, నన్ను కబోరుగా వాడుకుని నా నోటికి నోరైండి, నాతోనూ మా అందరితో కూడా మాట్లాడమని, చదవబడిన లేఖలో నుండి సత్యాన్ని మర్మాన్ని మాకు తెలియపరిచి మమ్మను బలపరిచి మీరు ఆశ్చర్యపరచమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ కూడా ప్రేమ వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరూ కూడా వాక్యంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. అయితే ఈరోజు మన అంశం ఏమిటంటే, నీవు ఎక్కడ ఉన్నావు? ఇందులో మనము ఆరో మాటగా చూడగలిగితే, ఆరో మాట ఏంటంటే, ఆ కనుమ తొమ్మండగురు ఎక్కడ అండి? తొమ్మండగురు ఎక్కడ? ఈ మాట పరిశుద్ధ గ్రంథాల్లో యొక్క లూకా సువార్త 17వ అధ్యాయము 17వ వచనం చూస్తే, అందుకు యేసు, 10 మంది శుద్ధులైరి కారా, ఆ తొమ్మండగురు ఎక్కడ? పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యములో నుండి మనతో మాట్లాడుగాక. ఆమేన్. ఇక్కడ ఒక విషయాన్ని ఈరోజు మనం నేర్చుకోబోతూ ఉన్నాం. ఏంటయ్యా ఆ విషయం అంటే, చూడండి, అందుకు యేసు అంటున్నాడు, అంటే శుద్ధి అయిన వారు 10 మంది కదా, తక్కిన తొమ్మిది మంది ఎక్కడా, వీరెవరు అని మనం చూస్తే ఇక్కడ కుష్ఠరోగులు ఉన్నారండి. ఎవరండి? కుష్ఠరోగులు ఉన్నారు. వీరిని యేసు ప్రభు వారు ఏం చేశారంటే 10 మందిని వారిని స్వస్థపరిచి లేదా వారిని బాగు చేసిన తర్వాత అక్కడ అందరూ కూడా బాగులయ్యారు, శుద్ధులయ్యారు. శుద్ధులైతే ఒకే ఒక వ్యక్తి వచ్చాడు. ఎవరండి? ఒకే ఒక వ్యక్తి వచ్చాడు. కనుమ తొమ్మండగురు రాలా. మరి ఎక్కడికి వెళ్ళినట్టు? అసలు వారు ఎక్కడికి వెళ్ళినట్టు? అలా వాక్యం ఏం తెలియపరుస్తుంది? దీన్ని బట్టి మనం ఏం చెప్పొచ్చు అంటే, వారిని ఏమనొచ్చు తెలుసా? కృతజ్ఞత చూపపోవటం గొప్ప పాపం అంటున్నాడు. ఏంటంటే కృతజ్ఞత చూపపోవటము గొప్ప పాపం. యేసు ప్రభుకు ఇది చాలా అయిష్టమైన పని అన్నాడు. మీరు ఎలా చెప్తున్నారండి? యేసు ప్రభు వారికి ఇష్టం ఉంది లేదని మీరు ఎలా చెప్పగలుగుతున్నారు అని చూడగలిగితే, దీన్ని కూడా పరిశుద్ధాత్ముడు ఈ యొక్క పరిశుద్ధ గ్రంథాల్లో రాయించి పెట్టారు. ఆ మాటను ఒకసారి చూద్దామా? రోమాపత్రిక మొదటి అధ్యాయం 21 చూడండి. మరియు వారు దేవుని ఎరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతస్తుతులు చెల్లింపను లేదు, కానీ తమ వాదముల యందు వ్యర్థులయ్యారన్నాడు. ఏంటండి? దేవుణ్ణి ఎరిగి కూడా, ఏంటండి? దేవుని ఎరిగి కూడా దేవుని మహిమపరచలేదంట. ఈరోజు మన బ్రతుకులు ఎలా ఉన్నాయి? ఖచ్చితంగా మనము దేవుని ఎరిగిన మనము దేవుని ఎరిగినట్టుగా మహిమపరుస్తూ ఉన్నామా? లేకపోతే ఏదో ఉన్నాను కాబట్టి లేదా చెప్తున్నాం కాబట్టి అన్నట్టు కాదు. దేవుడు చేసిన ప్రతి దాన్ని కూడా మేలుని బట్టి దేవునికి ఏం చేసా? కృతజ్ఞత చెప్పాలి. అంటే కృతజ్ఞత అర్పించడం గురించి ఇక్కడ లేవి కాండంలో పాత నిబంధనలో చాలా విషయాలు ఉంటాయి. కానీ ఒక రెండు మాటలు చెప్పి నా సందేశాన్ని ముగింపు తేవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. లేవి కాండంలోకి వెళ్తే అక్కడ 7వ అధ్యాయం చూడండి ఒకసారి. లేవి కాండంలో 7వ అధ్యాయంలో ఒక మాట మనకు రాయబడుతుంది. 7వ అధ్యాయము 12, 13 వచనాలు చూస్తే, వాడు కృతజ్ఞత అర్పణముగా దాన్ని నర్పించినప్పుడు తన కృతజ్ఞత అర్పణ రూపమైన బలి గాక నూనెతో కలిసినవి పొంగనివి పిండి వంటలను నూనె పులిసినవి పొంగనివైన పచ్చపలసని అప్పడములను నూనె కలిపి కాల్చిన గోధుమ పిండి వంట బలు అర్పించాలి. చూడండి, ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే కృతజ్ఞత అర్పణ రూపముగా మనం దేన్నో దాన్ని దేవుడికి ఏం చేయాలంటే ఇక్కడ రాశాడు, పొంగని పిండిని వంటలంట, నూనె పూసినవి పొంగనివైన పలసపచ్చని అప్పడములంట. ఇవన్నీ కూడా దేవుడికి కృతజ్ఞత అర్పణముగా అర్పించాలి లేదా సమర్పించాలి అని మనకు వాక్యం అయితే తెలియపరుస్తూ ఉంది. కనుక ఈ రాత్రి ఈ యొక్క వాక్యాన్ని ఉంటున్న మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో కూడా దేవుణ్ణి మనం కీర్తించేవారిగా ఉండాలి. అందుకే ఇంకా మనం చూస్తూ ఉంటే కీర్తన గ్రంథంలో కూడా వెళ్తే అక్కడ ఒక మాట మనకు రాయబడుతుంది. చూడండి, కీర్తన గ్రంథంలో 7వ సంకీర్తనలోకి వెళ్తే ఇక్కడ రాయబడిన మాట చూడండి. 7వ సంకీర్తన మనం చూస్తే 17వ చరణం చూడు ఒకసారి. 7వ అధ్యాయము 17వ చరణం చూస్తే, యెహోవా న్యాయము విధించువాడు నేను ఆయనకు కృతజ్ఞతలు చెల్లించెదను, సర్వోన్నతుడైన యేసు యెహోవా నామం కీర్తించెదను అన్నాడు. అంటే ఆయన న్యాయం తీర్చేవాడు, ఆయన సత్యవంతుడు కనుక మనం ఎప్పుడు కూడా న్యాయంగా దేవునికి ఇష్టమైన వ్యక్తులుగా మనం ఉండాలి అని దేవుడు మనల్ని కోరుతూ ఉన్నాడు. దేవుడు మనల్ని ఆశిస్తూ ఉన్నాడు. అటు రీతిగా మరి కృతజ్ఞత లేని మనుషులు మనం ఉండకూడదు. ఎందుకంటే అక్కడ వారు అంటే ఊరు వెలుపలికి ఉన్నారు.
ఊరు వెలుపల కుటుంబస్తులు, గ్రామస్తులు తోసేస్తే దిక్కులేక పడి ఉంటే యేసు ప్రభు వారు వారి మీద కనికరపడి, జాలిపడి, ప్రేమ చూపి వారిని శుద్ధి చేస్తే వారు దేవునికి కనుపరుచుకోవడం మానేసి ఎవరైతే గెంటేశారో, ఎవరైతే వారు వెలివేశారో వారి దగ్గరికి ఇష్టపడ్డారే కానీ యేసయ్య దగ్గర రావడానికి ఇష్టపడలా. అందుకే బైబిల్ వాక్యం ఏంటంటే, ఎలివేసిన రాయి తలకు మూల రాయి అన్నాడు. విసర్జించిన రాయి తలకి మూల రాయి. విసర్జించిన వారే నీకు ప్రేమిస్తారు, విసర్జించిన వారే నీ దగ్గరికి వస్తారు. అందుకే థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 18వ వచనం చూస్తే ఏముంది అంటే, ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసు క్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. ఏంటండి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం అంట? దేవుని విషయములో దేవుని చిత్తము అన్నాడు. మరి మనం ఎలా ఉన్నాం? దేవుని చిత్తము క్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తం ఉందండి. అందరూ అంటాం సద్దా, అందరూ కూడా తెలిసినా తెలియకపోయినా ఏముందండి, ప్రతిదానికి దేవుని చిత్తం, ప్రతిదానికి దేవుని చిత్తం అంటాం. అది మంచా చెడ్డా తెలియదు, అసలు అవునా కాదా తెలియదు. దేవుని చిత్తం అండి. అసలు దేవుని చిత్తం ఏమిటో నువ్వు తెలియగలగాలంటే వాక్యాన్ని జ్ఞానం చేయాలి, వాక్యము చదవాలి. ఇక్కడ రాయబడుతుంది ఎక్కడా? మరి ఈ 10 మంది వెళ్ళారు కదా, ఈ 10 మందిలో ఒక్కడు మాత్రమే వచ్చాడండి. కనుమ తమ్మండగారు కూడా వారు వారి ఇంట్లోకి వెళ్ళారో, వారి స్నేహితుల దగ్గరికి వెళ్ళారో, వారి కుటుంబ దగ్గరికి వెళ్ళారో తెలియదు, కానీ ఒక్కడు మాత్రమే వచ్చి చూడండి ఏమంటున్నా అక్కడ, ఆ మనుషుడు తప్ప దేవుని మహిమపరచకు తిరిగి వచ్చినవాడు ఎవడును అగుపడలేదని చెప్పెను. నీవు లేచిపోమ్ము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచునని చెప్పెను. చూడండి ఎంత అద్భుతం అంటే, 10 మంది కూడా ఒకే చోట ఉన్నారు, 10 మంది కూడా ఒకే స్థితిలో ఉన్నారు, 10 మంది కూడా ఒకే వ్యాధిగా ఉన్నారు. కానీ శుద్ధుడైన తర్వాత లేదా శుద్ధుడు అవటానికి వెళ్తున్నప్పుడు కానీ కనుపరుచుకోవటానికి యాజకుడి దగ్గరైనా స్వస్థపరిచిన యేసయ్య దగ్గర రాలా.
అవసరం తీరిపోతే మంటిగడ్డ ఒక చేత్రం ఉంటుందండి, పెద్దోళ్ళు వాడతారు. ఎందుకంటే రేవి దాటిన తర్వాత అంట ఏంటండి, ఏదైతే రేవి దాటడానికి ఉపయోగపడిందో ఆ యొక్క తెప్పను ఏం చేస్తాడంటే తేలేస్తాడు, ఇంకా నాకు అక్కర్లేదులే అని. వెనకలు పోతే పోతారు, నేను వెళ్ళినప్పుడు చూసుకుందాంలే అనుకున్నవాడు ఎవడేం చేస్తాడంటే అక్కడితో క్లియర్ అయిపోద్ది. కానీ ఒకే ఒక వ్యక్తి మాత్రం ఇది సరైనది కాదు, నన్ను స్వస్థపరిచిన వాడు, నన్ను బాగు చేసిన వాడు యేసే కదని యేసు దగ్గరికి వచ్చాడు. అందుకే యేసు ప్రభువు, అందుకు యేసు అసలు యేసు ప్రభువారు అసలు అలాగ అడుగుతూ ఉంటే ప్రపంచమంతా కూడా ఆయన దగ్గర రావాల్సిందే. ఎందుకంటే మనందరికీ కూడా ఆయుష్ని ఆరోగ్యాన్ని విడిచిపెడుతూ దినదినము కూడా మనల్ని పోషిస్తూ నడిపిస్తూ ఉన్నాడు. కనుక ఆయన మనల్ని నడిపించి పోరాడుతున్న దేవుడని విశ్వాసంతో ధైర్యముతో మీకు తెలియపరుస్తా ఉన్నాను. కనుక ఈ రాత్రి ఈ మాటలున్న మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో కూడా ఒక యథార్థమైన సత్యాన్ని మనము తెలుసుకోవాలి. కుష్ఠరోగులు, కుష్టి అనేది ఎంత భయంకరమైన పాపమో తెలుసా మీకు? అది చూడండి, ఆ మాట కూడా మీకు తెలియపరచాలి. ఎందుకంటే లేవికాండంలో ఈ మాట మనకు రాయబడుతుంటది కుష్టి వ్యాధి గురించి. చూడండి, ఆ మాట మీకు చెప్పడానికి ఇష్టపడుతున్నాను. లేవికాండం 13వ అధ్యాయము మొదటి వచనం చూస్తే ఏముంటదంటే, మరి యెహోవా మోషేకు అహరోనులకు ఇలాగున సెలవిచ్చెను, ఒకరి దేహ చర్మమందు వాపు గాని ఉక్కు గాని నిగరాల మచ్చ గాని ఉండి వాని దేహ చర్మమందు కుష్టుపడ వంటిది కనబడినడలా యాజకుడైన అహరోను వద్దకైనను యాజకులైన అతని కుమారులను ఒకరిద్దకైనా వాడిని తీసుకుని రావాలన్నాడు. ఈ కుష్టి వ్యాధి భయంకరమైన పాపం, పాపానికి సాదృశ్యం. ఎవరికైతే కుష్టి వస్తుందో వాడి పాపాత్ముడని నిర్ణయించి వాడినంట ఊరు వెలుపలికి బయటికి గెంటేయాలి అని ఉంటది. ఎందుకు అంటే ఆ దినాల్లో కుష్టి వ్యాధి భయంకరమైన వ్యాధి, మనుషులు మనం తిరగకూడదు, అది మనుషులతో ఉండేది కాదు. అయితే మరి రాత్రి ఈ మాట నింటున్న మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో మనం కూడా ఇక దేవుడు వాడు దూరంగా నిలబడడానికి కారణం కుష్టి వ్యాధి. అయితే యేసు ప్రభు ఇలా మాట్లాడి ప్రతిఫలం ఇచ్చి ఏరయ్యా, ఆళ్ళేరి అని అడిగినప్పుడు కూడా వారు నాకు తెలియదు, కానీ నేను ఒక్కడిని మాత్రమే వచ్చానన్నాడు. ఆ ఒక్కడిలో నువ్వు ఉన్నావా? ఆ తొమ్మండుగురిలో నువ్వు ఉన్నావా? నేను ముగించేస్తున్నాను. ఆ ఒక్కడిలో నువ్వైతే యేసు పాదాల దగ్గరకు వస్తావు. ఆ తొమ్మండుగురిలో నువ్వు ఒక్కడవైతే నువ్వేదైతే ఆశించావో అక్కడికి వెళ్ళిపోతావు. మరి ఈ రాత్రి నా సందేశాన్ని ముగింపులోకి తెస్తూ ఆఖరిగా ఒక మాటను తెలియపరిచి ముగిస్తున్నాను. నువ్వు ఆ ఒక్కడి వాడిగా నువ్వు ఉండబడి దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకుని దేవునితో సహవాసం గడపగలిగితే దేవుని ఆశీర్వాదము, దీవెన నీకు అనుగ్రహించబడుతుందని దేవుని సేవకుడిగా నిస్సందేహంగా మీ అందరికీ నా మాటలు అందిస్తూ, తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడి మాటల్ని మన వినికిడిలో దీవించి భద్రపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, మోకరించండి, రెండు చేతులు పైకెత్తి హృదయపూర్వకంగా యేసు ప్రభువారిని మన హృదయంలోనికి ఆహ్వానించుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రికాల సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడినప్పుడు మీరు నన్ను సిలువ చాటున మరుగుపరిచారు, ఏడంతలు అభిషేకించారు. నన్ను ఒక బూరగా వాడుకుని నా నోటికి నోరైండి నాతోనూ మనందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు మేమందరం కూడా మా బ్రతుకులు, మా జీవితాలు సరి చేసుకుని మీ కొరకు నమ్మకంగా యథార్థంగా జీవించడం కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను. మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశంలో ఎంతోమందినైనా విగ్రహాధికులు ఉన్నారు, మాంత్రికులు ఉన్నారు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిబోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండగా యేసు నామంలో ప్రతి బిడ్డకు మారు మనసు, రక్షణ మమ్ము దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు లేవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబుని బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తున్నానయ్యా. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదాలు విడిచిపెట్టి నీ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోండి. చదువుకున్న అనేక ఉన్నారు. వారి విద్యలోను విశ్వాసంలోను ఎదుగుదల దయచేయండి. ఉద్యోగ ప్రతులు దయచేయండి. వివాహాన్ని చెందిన బిడ్డలకు బాగా సిద్ధపరచండి. వివాహమయ్యి అనేక సంవత్సరాల వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక, ఏ గర్భమైతే మూయబడిపోయిందోనైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఈ రాత్రి ఎంతమంది భార్యాభర్తలు బిడ్డలు లేక ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రి గొప్ప భాగ్యం దయచేయండి. గర్భం దీవించండి. నెల నిండుతుండగా సులువైన కాన్పు దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో, గృహాలు అనేకుంటుండగా యేసు నామములో వనరులు సమకూర్చండి, వారి అక్కర్లు తీర్చండి. ఈ రాత్రి ఎంతమంది బిడ్డలైతే విదేశాల్లో యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో రుణం స్వస్థత దయచేయండి. ఎవరైతే విదేశం నుండి స్వదేశం వెళ్తున్నారో, వెళ్ళడానికి ప్రయత్నంలో వారు కూడా మీకు క్షేమం దొరకాలండి. ఢిల్లీ ప్రాంతంలో మా తెలుగు బిడ్డలు ప్రభా Israel దేశం రావడానికి మెడికల్ కొరకు, ఇంటర్వ్యూల కొరకు, పాస్పోర్ట్ సబ్మిషన్ కొరకు, పాస్పోర్ట్ డెలివరీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. నీ చిత్తమైతే ఏ బిడ్డకి ఏది అక్రత కలిగి ఉందో ప్రతి అక్రతను యేసు నామములో మీరు తీర్చి, మీరు బలపరిచి, మీరు ఆశ్చర్యపరచమని కూడా ప్రార్థిస్తా ఉన్నాను బాబు. సహాయం చేయండి. ఈ రాత్రికాల సమయంలో ఎవరైతే నైనా ఓ యెరూషలేమా, నిన్ను ప్రేమించేవారు, వృద్ధుల యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నారో, యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థిస్తున్నాను. శాంతిని, సమాధానను, ఐక్యత మీకు కుమ్మరించండి. మరి ముఖ్యంగా ప్రపంచ దేశంలో నీ ప్రియబిడ్డలైన మేమందరము కూడా ప్రభా, ఆ యొక్క తొమ్మండ్రకు వలె తప్పిపోతామనేమో, కానీ ఆ ఎక్కువ తిరిగి వచ్చిన ఆ ఒక్క వ్యక్తి వలె మేము కూడా మీ సన్నిధానం తిరిగి వస్తూ నీ దగ్గర ప్రభా క్షమాపణ వేడుకునే భాగ్యం మాకు అనుగ్రహించమని, మరణ పడకల బిడ్డలకు, వ్యాధి రోగుల బిడ్డలకు స్వస్థత దయచేయమని, ఈ రాత్రి మాట్లాడిన బిడ్డలకును, పంపిస్తున్న బిడ్డలకును నీ కృపా, నీ సమాధానం, నీ ప్రేమ నింపమని, ఈ రాత్రి ఇచ్చిన బదిలేయమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ సహవాసము ఈ రాత్రి మాట్లాడిన బిడ్డలకును, పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్. అందరికి వందనాలండి. మరి దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలని బహుగా దీవించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగా ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబాలకు పంపించండి. దీని ద్వారా దేవుని యొక్క రాజ్యాన్ని కడదాం. ఇట్లు దీని సేవకుడు పాస్టర్ కొల్లాబత్తుల Jeeva Ratnam. మరి మా యొక్క పరిచర్యను మీరు ప్రోత్సహించండి, తెలియని వారికి తెలియపరచండి. యెరూషలేము నుండి మిమ్మల్ని అందరూ కూడా దీవిస్తూ, నా మాటలు తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. May God bless you all.